ఇక్కడ చూడొచ్చు మనం, తొంభై తొమ్మిది మంది పంచాయతీ కార్యదర్శుల సర్వీస్ బ్రేక్, వేరువేరు ప్రాంతాల్లో పోస్టింగ్, నల్గొండ కలెక్టర్ ఇలా త్రిపాఠి ఉత్తర్వులు. నల్గొండ జిల్లాలో తొంభై తొమ్మిది మంది పంచాయతీ కార్యదర్శులు ఎలాంటి అనుమతి లేకుండా నెలల తరబడి సెలవులు పెట్టి వాళ్ళు ఇంటికాడ ఉంటుర్రో మరి ఏడుంటారో తెలియదు, విధులకు గైర్హాజరైనట. వాళ్ళందరినీ సర్వీస్ను బ్రేక్ చేస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది కలెక్టర్ ఇలా త్రిపాఠి, నల్గొండ జిల్లా కలెక్టర్. కాబట్టి పంచాయతీ కార్యదర్శులు మండల పరిధిలోని ఉన్నతాధికారుల నుంచి ఎలాంటి అనుమతి లేకుండా విధులకు హాజరు కావడం లేదు. దాంతో కలెక్టర్ ఇలా త్రిపాఠి వారి సర్వీస్ను బ్రేక్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. పంచాయతీ కార్యదర్శులు తిరిగి విధుల్లోకి చేరేందుకు కలెక్టర్ వద్దకు రాగా గైర్హాజరైనటువంటి రెండు నెలల కాలానికి సర్వీస్ బ్రేక్ చేస్తూ వారికి వేరువేరు ప్రాంతాల్లో పోస్టింగ్ ఇచ్చిరట. తీసి వేరే దగ్గర వేసిర్రు. మొత్తం మీద పంచాయతీ కార్యదర్శుల్లో ఒక జలక్ అనేటువంటిది వచ్చింది. మేము పని చేయకపోతే తీసేస్తారు, సర్వీస్ను బ్రేక్ చేస్తారు, కాబట్టి ఈ సర్వీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనేటువంటిది వాళ్ళలో చలనం వచ్చి వాళ్ళు విధులకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఈమె చేసింది రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లు చేస్తారేమో అనేటువంటిది స్తబ్దతగా ఉన్నటువంటి లీవులు పెట్టినటువంటి సెక్రటరీలు అందరూ కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ విధులకు హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొక వార్త మనం చూద్దాము. సెక్రటరీల న్యూస్ వచ్చింది కాబట్టి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి వార్త, సెక్రటరీ మీద దాడి చేసిర్రు. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ మీద గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసిర్రు నిన్న. మరి దాడి చేసి దానికి సంబంధించినటువంటి వార్త ఈనాడు పేపర్లో రాసిర్రు. ఎందుకు దాడి చేసిర్రు, ఎవరు దాడి చేసిర్రు అనేటువంటిది చూద్దాం మనం. ఇక్కడ చూద్దాం. ఇగో, పంచాయతీ కార్యదర్శిపై దాడి. యాదాద్రి భువనగిరి జిల్లా మూటకొండూరు మండలం చాడా పంచాయతీ కార్యదర్శి చెన్నూరు రాజశేఖర్పై శుక్రవారం గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. బాధితుడి వివరాల ప్రకారం ఉదయం తన స్వగ్రామమైన ఆలేరు మండలం షారాజపేట నుంచి ద్విచక్ర వాహనంపై బయలుదేరి మూటకొండూరు మండలం చాడా ఆవాస గ్రామం పిట్టలగూడెం క్రాస్ రోడ్డు వద్దకు చేరుకుంటుండగా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ద్విచక్ర వాహనాన్ని వాహనాన్ని ఆయన వస్తున్నటువంటి వాహనానికి ఇంకో వాహనం అడ్డుపెట్టిరట. పక్కకు జరగమని హారన్ కొట్టారు. వెంటనే సదరు వ్యక్తులు దగ్గరకు వచ్చి తలపై కొట్టిర్రు. పిట్టలగూడెం రోడ్డు నుంచి మరొకరు, మండలంలోని చందేపల్లి రోడ్డు నుంచి మరో ఇద్దరు, మొత్తం ఐదుగురు వచ్చిరట. ఫస్ట్ బండి ఈయన బండి పోతుంటే ఒక బండి మీద ఇద్దరు వచ్చి ఆపిర్రు. తర్వాత ఇంకా ముగ్గురు వ్యక్తులు యాడ్ అయినట్టు మనకు తెలుస్తుంది. విచక్షణ రహితంగా కొట్టిరట. ఎందుకు కొడుతున్నారని ప్రశ్నించినా ఒక్కరు కూడా మాట్లాడకుండా వచ్చిర్రు. కింది పడిపోయి లేవలేని స్థితిలో ఉండగా వెళ్ళిపోతుండ్రట. వెళ్ళిపోతుంటే వాళ్ళ ఫోటో తీద్దామని ప్రయత్నం చేస్తే మళ్ళీ తిరిగి వచ్చి ఆ ఫోన్ను పలగొట్టిర్రు, మళ్ళీ ఆయనను కొట్టిరట, ఇబ్బంది చేసిర్రు. అనంతరం చందేపల్లి వైపు వెళ్ళారు అని చెప్పారు. అటుగా వెళ్తున్న స్థానికుడు గ్రామస్తులు ఆయనను అంబులెన్స్లో భువనగిరి జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించిరట. ప్రస్తుతానికి భువనగిరి జిల్లా ఆసుపత్రిలో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆయన పరిస్థితి ఏంటి అనేటువంటిది ఇంకా పూర్తి వివరాలు మనకు తెలియదు. తనను ఎవరు కొట్టారో తెలియదని, ఇటీవల గ్రామంలో ఇల్లు, ఇంటి స్థలాలకు సంబంధించి కొందరు యజమాని పేరు మార్పు గురించి అడిగారని, అవి నిబంధనలకు విరుద్ధంగా ఉండడంతో తాను చేయలేదని బాధితుడు చెప్పారు. పోలీసులు ఘటన స్థలానికి వెళ్ళి పరిశీలించారు. దీనికి సంబంధించి మనం ఆ రాజశేఖర్తో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎవరైతే దాడికి గురైనరో పంచాయతీ కార్యదర్శి, చాడా గ్రామ పంచాయతీ కార్యదర్శి చెన్నూరి రాజశేఖర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఆయన ట్రీట్మెంట్ నుండా ఫోను ఎవరు లిఫ్ట్ చేస్తారనేటువంటి చూద్దాం ఒకసారి. పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ మీద. హలో బ్రదర్, నమస్తే అండి.
హలో
నా పేరు శంకర్, జనం టీవీ నుంచి మాట్లాడుతున్నాను. రాజశేఖర్ రాజశేఖర్ గారా?
రాజశేఖర్ కాదు సార్, నేను వాళ్ళ బ్రదర్ని మాట్లాడుతున్నా.
మీ పేరేంటి?
నా పేరు సార్ సత్యనారాయణ సార్, సతీష్ సత్యనారాయణ.
సతీష్. ఈ రాజశేఖర్ ఏమవుతాడు మీకు?
అదే మా అన్న అన్న సార్, మా బ్రదర్ అన్న సొంత.
సొంత అన్న. ఓకే బ్రదర్, ఏం జరిగింది అసలు? పంచాయతీ కార్యదర్శి మీద దాడి అనేటువంటిది నిన్న జరిగింది. రాజశేఖర్, చెన్నూరు రాజశేఖర్, అసలు ఏం జరిగింది? మీ ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు వెళ్ళిండు? అసలు ఏం జరిగింది? మీకు ఎట్లా ఫోన్ చేసిర్రు? ఏమైంది?
అయితే ఇవి కొత్తగా ఇవి వచ్చినాయి కదా సార్, ఇవి ఇందిరమ్మ ఇండ్లు అవి, రేషన్ కార్డులు అవి.
అవునవును.
అందుకే ఇక పొద్దుగానే వెళ్తుండు, ఎప్పుడు వెళ్తున్నట్టుగానే పొద్దుగా ఎనిమిది గంటలకే ఇక తొందర తొందరగా వెళ్తుండు.
అంటే మీ మీ బ్రదర్ మీ దగ్గరే ఉంటాడా?
ఫోన్లు వస్తున్నాయి అదొకటి ఇదొకటి. ఇంట్లో ఇంట్లోనే ఉంటాం సార్, మేము అందరం కలిసి ఉంటాం.
షారాయిపేట షారాయిపేట నుంచి బయలుదేరిండు.
బయలుదేరిండు ఎనిమిది గంటలకే మేము బయలుదేరిండు సార్. ఇక అంటే అక్కడ ఏదో వేరే షాడ కింద ఉంటాయి ఇంకా వేరే ఊర్లో గూడెం లాంటి, ఆ గూడెంలో ఎంక్వైరీ అయిపోయి వెళ్తుండంట పది గంటలకేమో.
ఓకే
మధ్యలో బండి మీదనే వెళ్తుంటే అన్ననే ఓటాక్ చేస్తారంట. ఓటాక్ చేసి ముందుకెళ్ళి ఇట్లా అడ్డం వస్తుండంట. ఓకే వచ్చి ఆపి ఇక్కడ పెట్రోల్ దొరుకుతుందా అని అడిగిండంట.
ఓకే.
ఇక్కడ ఉంటుంది అని అనే అంటుంటేనే ఆ హెల్మెట్ అన్న ముంగడ పెట్టుకుంటు దాన్ని తీసుకొని ఇక దాంతో ఇక కొడుతూనే వస్తారు తలపైన, బాగా కొట్టిరు తలపైన.
దేంతో దేంతో కొట్టారు?
హెల్మెట్ పెట్టుకోలే అన్న ముంగడ పెట్టిండు ట్యాగ్ మీద. అంటే ఇక దగ్గరనే ఉంది కదా సార్, ఇక్కడ డ్యూటీ అయిపోయిందని.
ఆహా, మీ అన్న హెల్మెట్ తీసుకొని మీ అన్నని కొట్టారు.
అవును సార్, బాగా కొట్టిరు హెల్మెట్ తల మీద బాగా బాగా కొట్టారు సార్.
ఓకే ఓకే. ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి? మీకు ఎవరు ఫోన్ చేసిర్రు?
నేను వేరే మామూలుగా పనికి పోతా కదా సార్, నేను పని పోయిన కాడ నాకు పదకొండున్నరకు పన్నెండు గంటలకు ఫోన్ వచ్చింది. ఈ జీపీఎస్ చెప్పారు, మీ అన్న బండి మీదకి పడ్డాడు అని చెప్తే నేను ఇట్లా భువనగిరి ఏ హాస్పిటల్ తీసుకున్నాం అంటే వచ్చిన.
ఓకే okay
వచ్చినాక ఈ విషయాలు చెప్తారు ఇక సెక్రటరీగా కొట్టిర్రు అని.
okay okay police complaint చేశారా? ఏమైనా ఫిర్యాదు చేసిరా?
చేసినాం సార్,
ఎక్కడా?
ఇక్కడ మోటకొండూరు పిఎస్లో వేసాము.
ఏమన్నారు పోలీస్ వాళ్ళు? ఏమన్నారు?
ఇంకా మాకేం చెప్పలేదు సార్. ఇంకా నేను ఇక్కడ మా అన్ననే ఆయనకు చూపిస్తా ఉన్నా, ఇంకా లోపలనే ఉన్నాడు అన్న.
ఓకే, ఎట్లా ఉంది పరిస్థితి? ఎట్లా ఉంది ఇప్పుడు రాజశేఖర్ పరిస్థితి ఎట్లుంది?
అంటే పెయిన్స్ లోపల కింద పడేసి తొక్కిరు సార్ మొత్తము.
ఐదుగురు వ్యక్తులు మొత్తం.
బాగా తొక్కిరు, కడుపులో తొక్కిరు, కిడ్నీల కాడ ఇప్పుడు పెయిన్ వస్తుందంట. అది స్కానింగ్ తీపిద్దామని వెళ్తున్నా.
అంటే ఏం అసలు ఎందుకు కొట్టిరని అనుమానిస్తారు మీరు?
ఏమో సార్, ఇక నాకు తెలిసి ఈ డ్యూటీ పరంగానే ఏమన్నా ఉన్నాయేమో అని అనిపిస్తుంది నాకు. కానీ
ఓకే, గ్రామంలో ఏదో ఇక్కడ ఈనాడు పేపర్లు ఏం రాశారంటే ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇండ్లు ఒకటి, తర్వాత గ్రామంలో ఇల్లు ఇంటి స్థలాల కోసం అట ఎవరో వచ్చిరట, ఆయన పేరు మార్చమంటే అది కరెక్ట్ కాదు నేను మార్చా అని చెప్పిండు, అందుకనే కొట్టిరు అనేటువంటిది ఈనాడు పేపర్లో రాసిర్రు. ఇట్లాంటి రాజకీయాల కోసం కొట్టిరా? ఏమన్నా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా మీ అన్న మీద వేరే వాళ్ళకి ఎక్కడన్నా?
వ్యక్తిగతలు ఏం లేవు సార్, మా అన్న అట్లా ఏం లేవు, ఊర్లో అయినా ఏం గొడవలు ఉండవు
ఓకే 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 బ్రదర్, మీరు ధైర్యం చేయొద్దు.
ఉంటాడు.
మా Janam tv ఎప్పుడు మీకు అండగా ఉంటుంది. మేము ఎంబడే అధిక సంబంధిత అధికారులతో కూడా మేము మాట్లాడతాం, పోలీస్ వారితో కూడా మాట్లాడి మీకు న్యాయం చేసే పరిస్థితి చేస్తాం. మీకే కాదు సెక్రటరీలు అందరూ కూడా భద్రత కల్పించడానికి మా Janam tv ఎప్పుడు కూడా ముందే ఉంటుంది.
ఆయనే అప్పుడప్పుడు మాట్లాడుతాడు సార్, నేను ఇట్లా నిన్ను వాడికి అట్లేంది అయ్యా అని అంటుంటాడు.
ఓకే ఓకే మేము కూడా తెలుసుకున్నాం రాజశేఖర్ అనే వ్యక్తి చాలా సౌమ్యుడు, సీమకు కూడా హాని చేయడని చెప్పి చాలామంది అంటున్నారు.
మళ్ళీ
చాలామందికి ఫోన్ చేసినాము. అట్లాంటి వ్యక్తి మీద దాడి జరిగిందంటే రేపు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము
సార్ సార్ డ్యూటీలో ఉన్న వ్యక్తి మీదనే చేసేది సార్ దాడి.
అవునవును ఆన్ డ్యూటీలో ఉన్నటువంటి ఉద్యోగి మీద దాడి జరిగింది, పంచాయత్ సెక్రటరీ మీద దాడి జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. Okay brother, thank you.
సరే సార్.
మొత్తంగా కలెక్టర్ ఇలా త్రిపాఠి తొంభై తొమ్మిది మందిని సర్వీస్ రూల్స్ బ్రేక్ చేసి ఓకే వాళ్ళను భయభ్రాంత్ అంటే అది చేయాలి సిస్టమ్, అట్లా చేస్తేనే వాళ్ళు ఉద్యోగాలకు వస్తారు. కానీ వీళ్ళు పొద్దున పోయి ఎప్పుడు పోతారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు. వాళ్ళకు సపరేట్ యాప్ ఉంటుంది సెక్రటరీలకు, దాంట్లో అప్లోడ్ చేయాలి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా చాలా బరువు బాధ్యతలు ఎక్కువ పని ఒత్తిడి ఉన్న ఉద్యోగి ఎవరైనా ఉన్నారా అంటే ఆయన పంచాయత్ సెక్రటరీ. మరి అలా పంచాయత్ సెక్రటరీలకు ఉద్యోగ భద్రత ఏం కల్పిస్తున్నాం మనం? మన రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ వాళ్ళతోటి బాండ్ పేపరు రాయించుకున్నాడు, నిబంధనలు షరతులు వర్తిస్తాయి, కండిషన్స్ అప్లై అని. మళ్ళీ జేపీఎస్ వ్యవస్థ తీసుకొచ్చిండు, దానికి కూడా ఒక ఐఏఎస్ ఐపీఎస్ లాగా ఎగ్జామ్స్ పెట్టి జేపీఎస్ వ్యవస్థను తీసుకొచ్చిండు. మరి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిండు? వాళ్ళని రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు న్యాయం చేసిండా? వాళ్ళకు పని ఒత్తిడి ఉంది, రాజకీయాలు ఉన్నాయి, ఊర్లలో వాళ్ళు పని చేయాలంటే భయపడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
పని చేయకపోతే రాజకీయ నాయకులతో ఇబ్బంది, పని చేస్తే ఉద్యోగం నుంచి వెళ్ళి ఎక్కడ తీసేస్తారో, ఉద్యోగానికి మచ్చ ఎక్కడ వస్తుందని ఇబ్బంది పడుతున్నారు. పని చేయకపోతే దా ఇట్లాంటి దాడులకు గురవుతున్నారు. కాబట్టి వెంటనే ఈ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కావచ్చు, బో యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి డీసీపీ కావచ్చు, దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ రాజశేఖర్ పంచాయత్ సెక్రటరీ మీద దాడి చేసిర్రో వాళ్ళను పూర్తిగా మళ్ళీ ఒక ఆఫీసర్ మీద దాడి చేయాలంటే భయపడే విధంగా వాళ్ళను శిక్షించాలి. పంచాయత్ సెక్రటరీలు కూడా ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఏ రాజకీయ నాయకుడి ఒత్తిళ్లకు భయపడాల్సిన అవసరం లేదు. నిజంగా మీరు నిర్భయంగా మీ ఉద్యోగాన్ని మీరు చేయండి. ఏ రాజకీయ నాయకుడి ఒత్తిడికి మీరు లోన్ అయ్యి వాళ్ళు చెప్పినట్టు చేస్తే ఇలా వాళ్ళు ఉంటారు, రేపు పోతారు, కానీ మీ సర్వీస్కి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజాయితీగా పనిచేయండి. నిజాయితీగా పనిచేసే ప్రతి ఒక్కరికి మేమున్నాం, మా జర్నలిస్టులు అండగా ఉన్నారు. మీకు ఏమైనా ఇబ్బంది అయితే మా దృష్టికి తీసుకురావచ్చు. పంచాయత్ సెక్రటరీలు ఎక్కడ కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.